ఒకరోజు ఏనుగు అడవికి వెళ్ళింది. అడవిలో ఏమైనా వండుకోవటానికి కట్టెలు దొరుకుతాయేమో అని చెప్పేసి అడవిలో కట్టెలు వెతకడానికి వెళ్ళింది. అది శబ్దం చేస్తూ ఉండేసరికి దూరం నుంచి ఉన్న పులికి కనపడింది. ఆ ఏనుగు అలా కనపడుతూ ఉండేసరికి పులికి నోరు ఊరింది. బాగా దట్టంగా ఉంది ఏనుగు, దీన్ని ఎలాగైనా తినేసేయాలి, దీన్ని తింటే నాకు ఇంకో పది రోజుల వరకు ఆకలి అనేదే ఉండదు అనుకొని దాని మీదకి అటాక్ చేయబోయింది. అప్పుడే ఒక చిన్ని చిన్ని అడుగుల శబ్దాలతోటి ఒక బుజ్జి ఏనుగు పిల్ల అటువైపుగా వెళుతూ ఉంది. అది ఆ ఏనుగు కూతురు. ఆ కూతుర్ని చూసిన వెంటనే ఆ ఏ పులికి దానిని పెంచుకోవాలి అనిపించింది. అరే, ఎంత బాగుంది ఈ చిన్ని బిడ్డ, నేను పెంచుకుంటాను, నేను ఇంకా అందంగా తయారు చేస్తాను, ఇంకా ముద్దుగా ఉంటుందేమో అని పులి పెంచుకోవాలి అనుకుంటుంది. ఇక ఏనుగుని అడుగుదాం, దాని పిల్ల కదా, నన్ను పెంచుకోవడానికి అనుమతిస్తుందో లేదు, ఒకసారి దాన్ని అడిగితే చెప్తుంది కదా అని చెప్పేసి పులి ఏనుగు దగ్గరికి వెళ్ళి, నేను నీ కూతుర్ని చూశాను, నాకు చాలా ముద్దుగా అనిపించింది, నేను నీ కూతుర్ని పెంచుకుంటాను, నాకు ఇస్తావా అని అడిగింది. పులిని చూసిన వెంటనే ఏనుగుకి కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియక, అయ్య బాబోయ్, మీరింత భయంకరంగా ఉంటారు, మీ కాళ్ళ గోర్లు, చేతి గోర్లు, మీ నోట్లో పళ్ళు చూస్తే నా కూతురు భయపడిపోదు అని అన్నది. నా నోట్లో పళ్ళు, నా చేతికున్న గోర్లు నీ కూతురు కోసం నేను తీసేస్తాను, నీ కూతురు కాదు మన కూతురు అవుతుంది అనుకున్నాను అనుకున్నది పులి. ఇక అవన్నీ తీసేసరికి పిల్లిలాగా ఉంది ఆ పులి. నోట్లో పళ్ళు, కాళ్ళకి గోర్లు ఏమీ లేకపోతే ఇంక పులి ఏం చేయగలదు నన్ను? అమ్మా, నా బిడ్డనే కావాలంటుందా, నేను ఇవ్వను అంటూ అక్కడి నుంచి తరిమి కొడుతుంది. చేసేదేమీ లేక పులి అక్కడి నుంచి పారిపోతుంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Subscribe చేసుకోండి పిల్లలు. Thank you.